దేవునికి స్తోత్రం. ఈరోజు మహారక్షణకర్తకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారికి రక్షణ వాగ్దానం. ఎవని వలనను రక్షణ కలగదు, యేసు నామమునే మనం రక్షణ పొందవలెను. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 12వ వచనం. ప్రియా రక్షణకర్తకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో క్రీస్తు యేసు ఘనమైన నామములో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారని తలస్తూ ప్రభు పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉన్న ఎడల మీరు తప్పక వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. మీ కొరకు, మీ అవసరాల కొరకు ప్రభు పాద సన్నిధిలో ప్రార్థిస్తాం. ఇంతవరకు ఒకవేళ ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేసి ప్రభునామాన్ని మహింపరచండి, ఘనపరచండి. ప్రభులో ప్రభుతో కొనసాగండి. శాశ్వతమైన ప్రేమతో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేమించి మీకు విజయం దయచేయునుగాక. నేడును ఆయన మీకు రక్షణ దయచేయుటకు శక్తిమంతుడై ఉన్నాడు. నేడు రక్షణకర్త మన దేవుడు. ఆయన తన పొడవబడిన రెండు చేతులను మీ వైపు చాపి ప్రేమతో పిలుచుచున్న మహిమాస్వరూపుడు. ఆయన అంటున్నాడు, నా యొద్దకు వచ్చి వారిని నేను తోసివేయనని అభయమిస్తున్న అద్వితీయ సత్య స్వరూపుడైన దేవుని దేవుని బిడ్డలారా, దేవదేవుని బిడ్డలారా, నేడు మీ హృదయం అంతా క్రీస్తు మహిమతో, ప్రసన్నతతో, వెలుగుతో నింపబడనీయండి. మరి ఎవరి వలన కూడా రక్షణ కలగదు. యేసు నామములే మనకు రక్షణ, విజయం మనకు కలుగుతుంది. జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసిందని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషంతో ఆ మహిమాస్వరూపుడను చేర్చుకున్నాడు. అందుకు యేసు, ఇతడును అబ్రాహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని అనెను. దేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు రక్షణకర్తకు దేవుడు. నేడు నీ ఇంటికి రక్షణ ఇస్తున్న గొప్ప దేవుడు. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. అవును, నీ జీవితంలో రక్షణ, కుటుంబంలో రక్షణ, కుటుంబ సభ్యుల్లో రక్షణ, రక్షణ ఆనందంతో మనం జీవించాలి. నేడు నేను నీ ఇంట ఉండవలసినదే. లోకంలో వేలాది గృహములు ఉన్నవి, అయితే ఆయన బస చేయు నిమిత్తం మీ గృహం ఎన్నుకుంటున్నాడు దేవుని బిడ్డలారా. ఒక ఇంటిలోనికి యేసు ప్రవేశించినప్పుడు ఆ గృహం దైవిక శాంతి, సమాధానంతో, సంతోషంతో, ప్రసన్నతతో నింపబడుచున్నదనే జీవముగల దేవుడి పేరట మీకు తెలియపరుస్తున్నాను. యేసు మీ ఇంట ఉంటే, యేసు మీ జీవితంలో ఉంటే, యేసు మీ కుటుంబ సభ్యుల్లో ఉంటే మీ కుటుంబానికి ఆశీర్వాదం కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, నెమ్మది కలుగుచున్నది. నేను నీ ఇంటిలో నుండవలసిందే అని ప్రభు చెప్పగా జక్కయ్య పరిశుద్ధత కొరకై కొన్ని తీర్మానాలు చేసుకున్నాడు. దేవా, నా ఆస్తిలో సగం భాగం బీదలకు ఇచ్చేస్తాను. నేను ఎవరి వద్దైనను అన్యాయంగా దేన్నైనా తీసుకునేలా అతనికి నాలుగంతల మరలా చెల్లిస్తానంటున్నాడు జీవముగల దేవుని బిడ్డలారా.
దేవదేవుని బిడ్డలారా, దేవుడు నీ ఇంట్లోకి వస్తే గొప్ప తీర్మానం వస్తుంది. దేవుడు నీ జీవితంలో ఉన్నప్పుడు అద్భుతమైన కార్యాలు జరుగుతున్నవి. పశ్చాత్తాపడి జక్కయ్య హృదయమును ప్రభు చూశాడు. విరిగిన మనసు దేవునికి ఇష్టమైన బలులు, విరిగిన నలిగిన హృదయము ఆయన అలక్ష్యము చేయడు. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినదని ఆయన ప్రేమతో చెప్పుచున్న సత్యస్వరూపుడు, సర్వాధికారి అయిన దేవుడు, శ్రీమంతుడు, కృపగలిగిన దేవుడు, మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. దేవుని బిడ్డ, అధైర్యపడకండి. అశాశ్వత ఈ లోకాన్ని ప్రేమించక శాశ్వతమైన దేవుని ప్రేమించండి. జీవముగల దేవుని నామానికి మహిమార్థంగా ప్రార్థించండి. మీలో ఉద్యమం కొరకు ప్రార్థించండి, ఆరోగ్యం కొరకు ప్రార్థించండి, సమాధానం కొరకు ప్రార్థించండి, ప్రేమ కొరకు ప్రార్థించండి. ఇప్పటి వరకు మీరును మీ ఇంటి వారును రక్షణ పొందని ఎడల నేడే యేసును అంగీకరించండి. అనుకూల సమయమందు నీ మొర నేను ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు. దేవుని బిడ్డలారా, ఇదిగో ఇప్పుడే మీకు ఇలా అనుకూలమైన సమయం, ఇదిగో ఇదే రక్షణ దినం, ఇప్పుడే రక్షణానందం మీరు పొందాలి. ప్రభు సదా కృపాద్వారము తెరిచిండువాడు. దేవుని బిడ్డలారా, సువార్త ద్వారములను మూయబడక మునిపే, వాడ యొక్క తలుపులను వేయబడక మునిపే రక్షణకర్తకు యేసు యొద్దకు మీరు రండి. ఆ రక్షణకర్తకు దేవుని చెంతకు మీరు రండి. రక్షింప నేరకినట్లు యెహోవాహస్తం కురచ కాలేదు, విన నేరకినట్లు ఆయన చెవులు మందము కాలేదు. దేవుని బిడ్డలారా, మీ గుండె కొట్టుకొనుట ఆయన కృప, మీ శ్వాస ఆయన కృప. అనుకొనిన గడియలో మరణము లేక రాకడ ఉండవచ్చును. కాబట్టి మీకు ఇయ్యబడిన ఈ దినమందైనా మీరు ఆయన రక్షణ కొరకు మీరు ఇప్పుడే పాకులాడండి. ఇప్పుడే ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క రక్షణ కొరకు ఆరాటపడండి. ప్రభు మీ పక్షాన ఉన్నతమైన కార్యం జరిగించి, విజయవంతమైన కార్యం జరిగించి, మేలుతో తృప్తిపరిచి బలపరిచి విజయం అనుగ్రహించును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ రక్షణకర్తమైన ప్రియ పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం దేవా. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు, నమ్ముకోదైన గొప్ప సహాయకుడు అయినావు. శ్రీమంతుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, సంపూర్ణమైన కార్యాలు జరిగించండి. ప్రసన్నమైన ప్రతి ద్వారాలు తెరవండి. విమోచకుడు అయిన దేవుడివై, మహోన్నతుడవై, మహోజ్వలుడవై, సజీవుడవై నిల్చున్నావు గనుక పరలోక నీ ప్రసన్నత మీ బిడ్డలైన మాకు దయచేసి మీ మేలుతో వెలుగుతో జీవంతో మమ్మల్ని నింపి బలపరిచి స్థిరపరిచి విజయవంతన కార్యాలు మా పట్ల జరిగించమని, మమ్మల్ని అందరిని ఆశీర్వదించి దీవించి శాంతి సమాధానం నెమ్మది ఆదరణ దయచేయమని, కృపాక్షేమలు మాకందరికీ సమృద్ధిగా దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.